హలో ఆల్, ఫ్రెంచ్ ఫ్రైస్ని నార్మల్ పొటాటోస్తోనే క్రిస్పీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం నేను ఒక 2 పొటాటోస్ని పీల్ తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి ఎడ్జెస్ కట్ చేసుకుంటే మంచి షేప్ వస్తాయి. వీటిని ఒక 4 స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా 4 స్లైసెస్గా కట్ చేసుకున్నాక పొడుగ్గా కట్ చేసుకుందాం. కొద్దిగా పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పొటాటోస్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసి బాయిల్ అవుతున్న వాటర్లో వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. 5 మినిట్స్ ఉడికాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూల్ వాటర్లో వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయాక ఒక క్లాత్ మీద తీసుకొని తడంతా తుడుచుకుందాం. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక వీటిని హీట్ అయిన ఆయిల్లో యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక వీటిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్నాక వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.